మన ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థుల్లో విజయవంతమవుతుంది. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు ఇందుకూరుపేట మండలంలోని విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ పంపిణీకి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ వేదిక మీదకు రావాల్సిందిగా సాదర గౌరవ ఎంఈఓ టూ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాను. మరి చదువుల మా క్యాండిల్ వెలిగించి బా ఒత్తులు వెలిగించండి. క్యాండిల్ వెలిగించండి, ఒకరు వెలిగించండి. క్యాండిల్ క్యాండిల్ ఒకరు వెలిగించండి.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, గ్రామస్తులు, అదేవిధంగా మండల ఆఫీసర్స్కి అందరికీ ముందుగా నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పిల్లలకి అందరికీ ఆశీస్సులు. యాక్చువల్గా నిన్న పొద్దున స్టార్ట్ చేసాం మేము ఈ బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమం. ఈరోజు ఇందుకూరుపేట మండలంతో అయిపోతుంది. ఒక మండలంలో ఇచ్చినప్పుడు మా స్థానిక నాయకులందరూ ప్రతి మండలంలో ఇవ్వాలి అని అడిగినందువల్ల ప్రతి మండలంలో పెట్టడం జరిగింది. స్టార్టింగ్ కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ గ్రామస్తులు, నాయకులు, ముఖ్యంగా నా సోదరుడు కళ్యాణ్ రెడ్డి అందరూ కలిసి, మీకు అందరికీ తెలిసిన విషయమే, ఏ కార్యక్రమం అయినా అది వేరే విధంగా అరేంజ్ చేస్తాడు, చిత్తశుద్ధితో చేస్తాడు. అదేవిధంగా చిన్నారులకి కానీ ఎవరికి కానీ పనికొచ్చే రకంగా చేస్తాడు. కాబట్టి ఇప్పుడు మండల ఆఫీసర్స్ కానీ వీళ్ళందరూ మీకు చెప్పిన విషయాలు కూడా మీకు అందరికీ బాగా అర్థమై ఉంటాయి. మరోసారి నేను చెప్తున్నాను, గారు ఇప్పుడు ఎన్నో ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో విద్యా విధానంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి. ప్రతి బిడ్డకి అది ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు కూడా ఎన్నో ఎన్నో లబ్ధిదారులు అవన్నీ లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీలైనంతగా వాళ్ళకి ప్రొడ్యూస్ చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ చెప్పినట్టు హాస్టల్ కాబట్టి ఏ హాస్టల్ గుర్తు చేసుకొని పెంచి పిల్లలకి భవిష్యత్తు కలిసారని వాళ్ళకి రాబోయే రోజుల్లో వచ్చే పదాలకి వీరే అవరోధం కాదు మిమ్మల్ని అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. అదేవిధంగా స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ చెప్తున్నాను నేను, నాయకులం మేము అని అను- అనుకుంటే సరిపోదు, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ ఉండాలి. ఇవన్నీ అంటే ఇవన్నీ గవర్నమెంట్ సంబంధించిన స్కూల్ కానీ ఇలాంటి ఎక్కడెక్కడ ఉన్నాయో సచివాలయంలో గవర్నమెంట్ స్కూల్స్ ఇలాంటివన్నీ మీరు కనీసం ఒకసారైనా విజిట్ చేయండి. అక్కడ ఏం జరుగుతుందో చూడండి, ప్రతి హౌస్కి వెళ్ళి వాళ్ళకి ఏం అవసరమో చూడండి. మనము ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ అప్పుడు లేని బాకండి. అక్కడ ఎంత ఉంది ఇప్పుడు లాస్ట్ మంత్ నేను పెన్షన్ ఇచ్చినప్పుడు చాలా మంది మేబీ మీరు చెప్పచ్చు ముందు చెప్పి అది వేరే, అది వదిలేండి. ఇప్పుడు మనము కాబట్టి నాయకులందరూ ఎవరు ఏ విషయం లబ్ధిదారులో వాళ్ళు లబ్ధి పొందలేరు, మీరు చూడరు కాబట్టి కొంచెం తెలుసు కాబట్టి వాళ్ళకి తెలియదు. వాళ్ళు పెన్షన్లు రాని వాళ్ళ పేర్లు ఏంటి, పిల్లలకి ఈ మధ్య వాళ్ళకి కూర్చున్న వాళ్ళకి ఇట్లా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఏమంటారు, వాళ్ళ పేరెంట్స్కి కొంచెం హెల్ప్ చేయండి. ఇవన్నీ ఒక ఊర్లో ఉన్న లోకల్ నాయకులు అనుకుంటే పెద్ద పని కాదు, చాలా చిన్న పనులు. గమనించి తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి బిడ్డని స్కూల్కి పంపించండి. గవర్నమెంట్ స్కూల్ అంటే ఈరోజు తీసేసేయాల్సిన అవసరం లేదు. మీరే చూస్తున్నారు అన్ని స్కూల్స్తో పాటు సమానంగా ఉంది. ఉపాధ్యాయులు కూడా బాగా చెప్తున్నారు, పర్సంటేజ్ ఆఫ్ పాసెస్ చాలా బాగున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా తప్పకుండా గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి బిడ్డని ఇంట్లో పెట్టుకోకుండా పంపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా స్థానిక నాయకి ఈ బాధ్యత కూడా చెప్పాను. కాలేజ్ తల్లిదండ్రుల
K Harika, K Prashanti, D Poojitha, M Bhanu, B Pranavi, K Geetha, M Shanti, A Lalli, G Nandini, P Suhana Bhanu, D Sri Shanmukhi, G Nithyasri, I Jasvika, T Pravallika, B Yashaswini, G Rajani, P Archana, M Keerthana.
కొద్దిగా బ్రదర్, కొద్దిగా వెనక రాకూడదు. ఫ్రేమ్ బాగా వస్తుంది కదా అంత జూమ్లో పెట్టుకుంటే. మీ తలలు వస్తున్నాయి మాకు వెనక. ఫ్రేమ్లో నిలబడితే అందరికి వస్తుంది, ఇంకోటి చెప్పకూడదు ఇంకా.